నమస్తే అండి, నేను Rajak. సెప్టెంబర్ 25న OG cinema రాబోతుందా అంటే ఎస్, రాబోతుంది, కన్ఫర్మ్ అయిపోయింది. మరి ఈ బరిలో నుంచి తప్పుకుంటున్నటువంటి మూవీ ఏంటి అని చెప్పేసి అడిగితే కనుక అఖండ 2 మూవీ అనమాట. ఈ బరిలో నుంచి తప్పుకుంటున్నట్లుగా ఈ రోజున మూవీ టీం అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు హరిహర వీరమల్లు సినిమాతో కొంతమేర డిసప్పాయింట్ అయిన మాట వాస్తవం. సో ఆ డిసప్పాయింట్మెంట్ నుంచి బయటికి తీసుకురావడానికి OG అయితే బయటకు వస్తుంది. ఇంకొక విషయం మీరు చూసినారు, ఫస్ట్ సాంగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి నిన్న వినాయక చవితి కానుకగా సందర్భంగా ఒక సాంగ్ అయితే రిలీజ్ చేసినారు. చాలా మెలోడియస్ సాంగ్, చాలా ఫ్రెష్ ఫీల్ అయితే ఇస్తుంది అన్నమాట. చాలా అత్యద్భుతంగా తమన్ సాంగ్ని ఇచ్చినాడు. నాకు ఎందుకు అర్థం కాలేదు, హరిహర వీరమల్లు సినిమాకి కూడా తమన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్నో లేదంటే వేరొకరినో మణిశర్మ గారిని లాంటి వాళ్ళు తీసుకుంటే వేరేలా ఉండేది. బట్ ఎందుకు కీరవాణి గారిని తీసుకున్నా నాకైతే అర్థం కాలేదు. ఎందుకులే మళ్ళీ అయిపోయిన రొట్టెను మళ్ళీ బయటికి తీసుకురావడం. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ OG సినిమాకి సంబంధించి మ్యూజిక్ ఏదైతే ఉందో పీక్ లెవెల్. ఒక ఫ్యాన్ బాయ్ కనుక మ్యూజిక్ చేస్తే ఎలా ఉంటుందో ఈ సినిమాకి అలాగే చేసినాడు తమన్ గారు. సో వచ్చిన రెండు సాంగ్లు కూడా ఇరక్కొట్టేసినాయి, బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టినాయి, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతా ఉన్నాయి. యూట్యూబ్లో కావచ్చు, మిగిలిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, ఎక్కడ చూసినా వీటి గురించి మాట్లాడుకునే విధంగా ఇవి ఉన్నాయి. సో కన్ఫర్మ్ అయిపోయింది, రేపు సెప్టెంబర్ 25న ఈ మూవీకి సంబంధించినటువంటి మొత్తం రాబోతుంది అనమాట. థియేటర్లో సందడి చేయబోతా ఉంది. ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా నేను చెప్పాలి, సెప్టెంబర్ 25కి ఎందుకంటే మొత్తం దసరా మొత్తం కూడా ఏలేబోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. సెప్టెంబర్ 23, 24 నుంచి పిల్లలకి సెలవులు కూడా స్టార్ట్ అయిపోయినాయి, దసరా సెలవులు. సో ఫ్యామిలీస్ అన్నీ కూడా హ్యాపీగా వెళ్ళి చూడటానికి, ఎంజాయ్ చేయడానికి ఈ సినిమాని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లోనే ఉంటుంది సినిమా. ఒక పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని సుజిత్, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని తమన్, సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టపడేటటువంటి డైరెక్టర్ డివి దానయ్య గారు. సో సినిమా అయితే అత్యద్భుతంగా అయితే ఉండడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఈ రేస్లో నుంచి అఖండ 2 అయితే తప్పుకుంటుందన్నమాట. ఎందుకు తప్పుకుంటుంది అంటే సినిమాకి సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్ కావచ్చు, మరి కొన్ని అవలేదన్నట్లుగా తెలుస్తుంది. సో అందులో భాగంగానే ఈ మూవీ అయితే రావట్లేదు అన్నట్లుగా, ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించి విఎఫ్ఎక్స్ చాలా భీకరంగా అయిన స్థాయిలో ఉండబోతున్నాయి. ఎందుకంటే అఖండ 1 బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. సో దానికి మించి ఉండేలా ఈ సినిమాలో ఉండబోతుంది. కాబట్టి ఈ సినిమాకి సంబంధించి విఎఫ్ఎక్స్ విషయంలో కొంతమేర పని లేట్ అవుతుందని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి దీన్ని పోస్ట్ పోన్ చేయడం అయితే జరుగుతుంది. సో నో వరీ, ఏదైనా సరే ఎప్పుడు వచ్చినా సరే బాలయ్య బాబు అఖండ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ పక్కా కొట్టింది. ఈ సందర్భంగా ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేయడానికి అయితే సిద్ధం అయిపోతుంది మూవీ టీం. ఎందుకంటే 1 మంతే ఉంది మన OG సినిమాకి సంబంధించి. చాలా భారీ స్థాయిలో జరగడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన ప్రకృతి కనుక సహకరిస్తే, లేదంటే కనుక మన జరిగినాయి కదా అట్లాగే అవడానికి ఏదో అవకాశం ఉంది. ఏదైనా ఇప్పటికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం.